హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను.
అమ్మో నాయనా,
ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా ఏం చెప్తున్నానంటే, మీరు ఫోనుల్లో ఏదైనా గ్రిప్లు కొనాలన్నా ఏదైనా ఆర్డర్ చేయాలన్నా చూసి మరి ఆగి ఒక నిమిషం ఆగి ఆలోచించుకొని చూసి అని ఆర్డర్ ఇచ్చుకోండి. కొన్ని అయితే బాగుంటుంది. నేను చీర ఒకటి ఆర్డర్ ఇస్తే కలర్ ఏరే వచ్చిందనమాట చీర, అయినా పంపి రివర్స్ అట్టే తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ఏందో ఇది మా అబ్బాయి ఆర్డర్ ఇచ్చాడనమాట. ఇది ఆర్డర్ ఇచ్చాడో కూడా నాకు తెలీదు. అమ్మ ఒకటి ఆర్డర్ ఇచ్చిన్నాను తీసి పెట్టమని చెప్పాడు. ఇది దీన్ని చూస్తే తెలుసుద్ది ఇది మీకు ఏందైంది, ఆర్డర్ ఇచ్చింది ఏందైంది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇది దీంట్లో ఏముందో ఓపెన్ చేసిన తర్వాత తెలుసుద్ది. ఫ్రెండ్స్, నా వీడియోలో ఫాలో చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి కూడా ఒక లైక్ కొట్టండి చాలు, అందుకని ఏమద్దు. సరే అయితే సోదంతా ఆపి ముందు ఇది ఓపెన్ చేద్దాం. దీనికి ఎక్కువ కట్టు కట్టేసినట్టుంటమ్మా అయ్యా,
వీడియో చేద్దాం.
ఎందుకమ్మా అట్లే కదా చినిగిపోతాయి. ఓ బందోబస్తు దా ఫ్రెండ్స్, ఇదేందో మా అబ్బాయి ఓపెన్ చేసుకున్నాడు.
ఇద్దరు దిగ్గు పెట్టమ్మ బుజ్జమ్మ.
క్రీమ్ క్రీమ్ అంట, ఏందో క్రీమ్ అంట, మొహానికి పూసుకునేదంట. మా అబ్బాయికి ఈ మధ్య మొట్టాలు వచ్చాయి, అందుకని చేస్తాడు. ఇది కానీ బాగా పని చేస్తే మీకు అందరికి నేను యూట్యూబ్లో పెడతా, తీసుకుందరు మీరు కూడా బాగా పని చేస్తుందని చెప్తాను. మా అబ్బాయికి కానీ మొట్టాలు బాగుండా కానీ ఇంకా మొట్టాలు ఎక్కువైనాయి అనుకో, తీసాడు పడేయమని చెప్తా. ఓపెన్ టీ
ఇది బ్లాక్ క్రీమా? మాక్ మాస్క్
బ్లాక్ అంట, అదేందో మ్యాక్ బాస్
దేనికి ఇది తెచ్చినాడు?
మొట్టాలు పోయేదానికని తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్.
నాకు మటుకు తీసుకు నాకు ఐదు వందల రూపాయలు ఇవ్వండి మాది
రేటు కూడా ఎంతో కాదో, తొంభై రూపాయలు. సిప్ దేంటమ్మా ఆర్డర్ ఇచ్చింది?
మీషోలో. అందుకే అందుకే నా నాశనం అయిపోద్దాం ఇది.
మీషో,
నేను పోయినమ్మా, ఇది మొత్తం వస్తుంది. అది సొంత కొనుక్కొని పూసుకుంటా కానీ ఆఖరికి ఇది పోయినా, ఇది మటుకు పోయినమ్మా.
మీషో అంట. మా చిన్నోడు, మా పెద్దోడు ఆర్డర్ ఇలా, మా చిన్నోడు ఆర్డర్ ఇచ్చింది. అది ఎందుకు మాట్లాడుతా ఉన్నాడు, ఏదో చూపిద్దాం. నువ్వు మీషోలోనే పని చేసి మీషోనే తిడతా ఉంటారా? ఆ క్రీమ్ ఏదో ఒకరు వచ్చి చూద్దామా
చేస్తా చేస్తా.
ఫ్రెండ్స్. ఒకరు మా అబ్బాయి ఓపెన్ చేస్తున్నాడు, క్రీమ్ ఎలా ఉందో చూద్దాం.
ఇదో ఫ్రెండ్స్ క్రీమ్, మొట్టాలు ఉన్న వాళ్ళే పూసుకోవాలి, ఇది యువతల వాళ్ళు పూసుకోకూడదా.
చే చేత్తో పూసుకో కొద్దిగా.
చూడండి వాసన కూడా ఇంత మంచి వాసన వస్తుంది, సొంటి వాసన వస్తుంది.
అదా
ఇదేంది ఎంత వచ్చినా బయటకు రావట్లేదురా.
అటు పెడితే
వచ్చింది వచ్చిందిలే. అదో ఫ్రిడ్జ్గా ఉంది, ఇది ఉన్నట్టే ఉంది నల్లంగా. క్రీమ్ కూడా నల్లంగానే ఉంది.
ఒకసారి పూసుకో, నీకు తెలుస్తుంది.
క్రీమ్ ఇక్కడ ట్రై చేసి చూద్దాం. నేను నలిపే కదా
వదిలేది వదిలేమా, ఆరదు.
వాష్ చేసా, ఇప్పుడు వదిలేద్దాం.
ఫ్యాన్ వేసుకో, ఆరద్దు.
ఇది ఆరిందేమో ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఆరినట్టుంది కొంచెం, ఇప్పుడు దాగుండిచ్చాను
ఆరదు అంటే మెల్లిగా.
ఫ్రెండ్స్. ఇదిగో రుద్దుతున్నాను. ఓ నలుపు అయితే పోతుంది.
రే
నలుపు మనకి చేయి మీద నలుపు ఉంటుంది చూడు, అది పోతుంది
ఆహా, అది జిడ్డుగా మమ్మీ, అది ఏంది అది? అది అది ఎందుకంటే చెమట అవన్నీ ఉంటే దాంట్లో బయట తిరిగి వెళ్ళా దాబా అవన్నీ ఉంటే అయిపోద్ది.
ఫ్రెండ్స్. ఇక్కడైతే నీట్గానే వచ్చింది, కరువు నీట్గా వచ్చింది, ఎక్కువ రాలా పర్వాలా. ఉండే కొంది పూసామనుకో మొహం పోద్దాం, భయం, జాగ్రత్త.
నన్ను నన్ను అయితే రిఫర్ చేయబాకండి ఇది, ఎందుకంటే తక్కువ కాస్ట్ కాబట్టి, మాతో మా కొడుకు డబ్బులు లేవు కాబట్టి.
మీరు వాడబల్లే ఇది ఏంటంటే అందరూ వాడుకునేది కాదు, మొట్టాలు నేను ఒకటి తెప్పించుకున్నాను, సరేనా? సరే ఫ్రెండ్స్ బాయ్. నా వీడియో చూసేవాళ్ళు మీకు నచ్చితే ఇట్లాంటివి తీసుకోండి, ఒకసారి చేతి మీద అట్లా ట్రై చేసి బాగుంటే వాడుకోండి, లేకపోతే ఈ క్రీమ్లు ఏం బల్లా మన ఆయుర్వేదమే.
Telugu movie trailers, Telugu Telugu movie trailers, Telugu movie trailers.
సరే friends bye.